Mahesh గారు, రెండున్నర సంవత్సరాల తర్వాత again we're going to see you on big screen, and that too ఒక యాక్షన్ ఫన్ ఫిల్డ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్తో మీరు మాకు కనువిందు చేయబోతూ ఉన్నారు. ట్రైలర్ లాంచ్ అప్పుడు మీరు లేకపోయినా సరే ఆ భ్రమరాంబ థియేటర్లో అది ఆల్మోస్ట్ ఒక బెనిఫిట్ షో వేసినట్టుగానే జరిగిందనమాట. That energy and the love that people have on you is amazing అండి.
అదే నేనే షాక్ అయ్యానండి యాక్చువల్గా.
మీకు
అప్పుడు నేను ఊళ్ళో లేను, I think అప్పుడు ప్యారిస్లో ఉన్నాను.
యా
ఆ విజువల్ చూసి అసలు షాక్ అయ్యాను. డైరెక్టర్ గారు వాళ్ళందరూ వెళ్ళారు భ్రమరాంబ థియేటర్కి ట్రైలర్ రిలీజ్ చేయడానికి.
యా
ఏంటంటే అనగానే నాకు అప్పుడు ఆ విజువల్ చూపించారు. అసలు అది చూసి I mean stun అయ్యాను. అది అంటే ఒక ట్రైలర్ లాంచ్కి ఇలా వస్తారా జనం, ఇలా వస్తారంటే hats off to the fans. అంటే వాళ్ళు చూపించిన లవ్ I can't forget అండి.
యా
అండ్ రియలీ హ్యాపీ.
అంటే over the period of years మీరు స్టార్ట్ చేసినటువంటి ఒక చైల్డ్ యాక్టర్గా స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోగా వస్తూ ఇన్ని సంవత్సరాల్లో the fan base has grown more and more and more. In fact నాన్నగారి ఫ్యాన్ బేస్ గురించి చెప్తూ ఉండేవాళ్ళు అనమాట, the biggest fan base any star could have was super star Krishna గారు. అండ్ ఆ లవ్ అంతా ఇంకా రెట్టింపు లేకపోతే పది రెట్లు పెరిగి మనకు కనిపిస్తోంది ఇప్పుడు. What you have to say?
అది అదృష్టం అండి, అది అంతే. అది ఏ జన్మలో చేసిన అదృష్టం తెలియదు కానీ, but I'm very very blessed to have such a fan base. నాన్నగారు అభిమానులు అంటే అది చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పటి నుంచి సినిమాలు చేయటం, అదే నాకు అలా కంటిన్యూ అవటం, రాజ్ కుమార్కి వాళ్ళు రాజ్ కుమార్ సినిమాకి వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అలా క్యారీ అవటం, and really blessed to have the support.
Yeah in fact నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈరోజు నేను వేరే కొన్ని షోస్ మార్నింగ్ చేసినప్పుడు వాళ్ళందరూ నాకు కొంచెం గ్లామర్ పెరిగింది అని చెప్పారు. ఒకటేమో Mahesh Babu గారు ఇలా ఎదురుగా నించోవడం వల్ల నేను ప్రీ రిలీజ్లో ఐదు నిమిషాలకి అంత గ్లామర్ పెరిగితే, ఈరోజు ఇంటర్వ్యూ అంతా కూర్చుంటే ఏం జరగబోతుందో నాకు తెలియదు. I think you must have been bored కదా, పీపుల్ ఆస్కింగ్ you me glamour రహస్యం ఏంటి ఏంటి అని. చిరాకు వస్తుందా ఈ మధ్య అలా అడిగితే?
బాగుంటుంది.
బాగుందా? కానీ దూల తీరిపోతుంది అంటున్నారు మెయింటైన్ చేయడానికి.
ఎందుకు సార్
ఊరుకోండి, మాకు దూల తీరిపోతుంది అసలు మెయింటైన్ చేయడానికి. మేము చెప్పాలన్నమాట జుట్టుకేం వేసుకోవాలి, మొహానికి ఏం వేసుకోవాలి అని. You are born handsome అంతే.
అది అదే it's one of my favourite dialogues in the film.
Yeah.
అది తర్వాత అడిగాను ఆయన్ని, ఎలా వచ్చిందండి మీకు? ఏదైనా కథ చెప్పేటప్పుడు మిమ్మల్ని చూశాను, చాలా తెల్లగా భలే ఉన్నారండి, అది అప్పుడు అలా వచ్చేసింది ఆ డైలాగ్ చెప్పాలనిపించింది.
<laughs>